మంగళగిరి సీకే కన్వెన్షన్లో ఈ నెల 22, 23న అమరావతి డ్రోన్ సమ్మిట్ 2024 జరగనుంది. 2 రోజుల పాటు ఈ సమ్మిట్ను అధికారులు నిర్వహించనున్నారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హాజరు కానున్నారు. డ్రోన్ సాంకేతికతతో సమస్యలు ఎలా పరిష్కరించవచ్చు అనే విషయంపై భారీ డ్రోన్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయనున్నారు. ఔత్సాహికుల కోసం డ్రోన్ హ్యాకథాన్ను నిర్వహించనున్నారు. ఈ సదస్సును ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామన్నారు AP drones corporation chairman and managing director K Dinesh Kumar తెలిపారు. జాతీయ స్థాయిలో అనేక మంది సాంకేతిక నిపుణులకు ఆహ్వానం పంపినట్లు తెలిపారు.
ఈ నెల 22, 23 తేదీలో విజయవాడలో మనం నేషనల్ లెవెల్ డ్రోన్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయబోతున్నాం. డ్రోన్స్ అనేది బహుశా మీకు అందరికీ కూడా తెలిసి ఉంటుంది. ఇది ఒక కొత్త టెక్నాలజీ. ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా డ్రోన్ ఒక ఉపయోగం డిఫరెంట్ సెక్టర్స్ లో, అది మీరు కూడా చాలా చూసి ఉంటారు. ఈ ఉక్రెయిన్ వార్లో కానీ, లేకపోతే ఇస్రాయల్లో జరుగుతున్న, ఇస్రాయల్ గాజాలో జరుగుతున్న ఇష్యూలో కూడా ఏ రకంగా డ్రోన్స్ నే ఈ రోజు వాళ్ళ యొక్క డిఫెన్స్ పర్పస్ కోసం వాడుతున్నారనేది అది ఒక ఆస్పెక్ట్. మనం ఇక్కడ సివిల్ సొసైటీలో సివిలియన్ యూస్ కోసం డ్రోన్స్ అప్లికేషన్ మీద మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని కార్యక్రమాలు ఇప్పటికే చేయడం జరిగింది. గత నెల మనకు విజయవాడలో జరిగిన వరదలో మీరందరూ కూడా చూసి ఉంటారు. మొట్టమొదటిగా ఒక న్యాచురల్ కలామిటీలో ఎక్కడైతే మరూన్ అయిపోయిన పబ్లిక్ కి ఫుడ్ కానీ, వాటర్ కానీ, మెడిసిన్స్ కానీ, ఇతర సదుపాయాలు డ్రోన్స్ ద్వారా మనం సరఫరా చేయడం జరిగింది.